1969 తెలంగాణ ఉద్యమంలో కేవలం 5 రోజులు. అవును, ఈ 5 రోజులు మొత్తం పోరాట గతిని మార్చేశాయి. ప్రభుత్వం ఉక్కుపాదం మోపడం దగ్గర్నుంచి పార్లమెంట్లో వాడివేడి చర్చల దాకా ఆ 5 రోజుల్లో అసలేం జరిగిందో ఇప్పుడు వివరంగా చూద్దాం. అవునండి, మనం మాట్లాడుకోబోయేది 1969 ఏప్రిల్ నెలలోని ఆ 5 రోజుల గురించే. ఈ కొద్ది రోజుల తెలంగాణ పోరాటంపై చెరగని ముద్రవేశాయి. వీధుల్లో మొదలైన ఒక నిరసన ఏకంగా దేశ రాజధాని ఢిల్లీని, పార్లమెంటును ఎలా కదిలించింది, ఉద్యమానికి ఎలాంటి కొత్త ఊపినిచ్చింది తెలుసుకుందాం రండి. సరే, ఈ కథలో మొదటి అంకం ఉద్యమంపై ఉక్కుపాదం. ప్రభుత్వం చాలా కఠినంగా స్పందించింది. కానీ ఆ చర్యలే నాయకత్వంలో ఊహించని మార్పులకు దారితీశాయి. ఏప్రిల్ 6 ఉద్యమ చరిత్రలో ఇది ఒక చాలా కీలకమైన రోజు. ఎందుకంటే ప్రభుత్వం అప్పటిదాకా చెయ్యని పని చేసింది. అదే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్, అంటే పీడీ చట్టాన్ని ప్రయోగించడం. అంటే ఏంటంటే నేరం చేస్తారేమో అన్న అనుమానంతోనే అరెస్ట్ చేసేయొచ్చన్నమాట. ఇలా తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షుడు మదన్మోహన్ గారితో పాటు మల్లికార్జున్, ఎమ్మెల్యే పురుషోత్తమరావు, విద్యార్థి నాయకుడు టి సిద్ధులు సహా చాలామందిని నిర్బంధంలోకి తీసుకున్నారు. ఇది ఉద్యమాన్ని అణిచివెయ్యాలనే ఒక స్పష్టమైన ప్రయత్నం. కాని ఇక్కడే ప్రభుత్వం అంచనా తప్పింది. నాయకుల్ని అరెస్టు చేస్తే ఉద్యమం చల్లారిపోతుంది అనుకున్నారు. కాని జరిగింది దానికి పూర్తి రివర్స్. మదన్మోహన్ గారిని అరెస్టు చేసిన వెంటనే ఆయన స్థానంలో ప్రముఖ కార్మిక నాయకుడు ఎస్బి గిరి ప్రజాసమితి కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. అంటే ఉద్యమం ఆగలేదు, కొత్త నాయకత్వంతో ఇంకా ముందుకు సాగింది. ఇక రెండో ఘటం, పార్లమెంటులో తెలంగాణ వాణి. అవును, మన వీధుల్లో మొదలైన పోరాటం ఏకంగా దేశ రాజధాని ఢిల్లీకి, లోక్సభకు చేరింది. అక్కడ సంయుక్త సోషలిస్ట్ పార్టీ లీడర్ మధులిమాయే గారు ఈ ఇష్యూని రేజ్ చేశారు. ఆయన అప్పటి ముఖ్యమంత్రి బ్రహ్మానందరెడ్డిపై ఒక హక్కుల తీర్మానం ప్రవేశపెట్టారు. ఆయన వాదన చాలా simple and powerful. Telangana regional committee ఇచ్చే సిఫారసులను రాష్ట్ర ప్రభుత్వం పదే పదే పక్కన పెడుతోంది. ఇది పార్లమెంటును ధిక్కరించడమే కదా అని ఆయన బలంగా వాదించారు. మధులిమాయే గారి వాదనకు అప్పటి యువ నాయకుడు, జనసంఘ లీడరైన అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా గట్టిగా సపోర్ట్ చేశారు. పార్లమెంటు సుప్రీం, ఆ ఆధిక్యతనే ముఖ్యమంత్రిగారు ఛాలెంజ్ చేస్తున్నారు. దీనిపై వెంటనే ఒక పార్లమెంటరీ కమిటీ వేసి పార్లమెంటు గౌరవాన్ని కాపాడాలి అని ఆయన డిమాండ్ చేశారు. వాళ్లే కాదు, సిపిఐ లీడర్ ఎస్ఏ డాంగే గారు కూడా మద్దతు పలికారు. తెలంగాణ సమస్యపై ఒక పార్లమెంటరీ కమిటీ వెయ్యడం కరెక్టే కాదు, దానికి రాజ్యాంగంలో కూడా బేసుంది అని ఆయన చాలా క్లియర్గా చెప్పారు. చూశారా, ఇంతమంది పెద్ద పెద్ద నాయకులు సపోర్ట్ చేసినా ఆ తీర్మానం వాయిస్ ఓటుతో వీగిపోయింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే మన తెలంగాణకు చెందిన ఎంపీ లక్ష్మీకాంతమ్మ గారు కూడా ముఖ్యమంత్రికి సపోర్ట్ చేశారు. కానీ ఇక్కడొక ట్విస్ట్ ఉంది.
తీర్మానం ఓడిపోయినా ఒక రకంగా ఉద్యమం గెలిచింది. ఎందుకంటే తెలంగాణ సమస్య మొట్టమొదటిసారిగా దేశం మొత్తం దృష్టిని ఆకర్షించింది. సరే, ఢిల్లీలో ఇదంతా జరుగుతుంటే మరి ఇక్కడ తెలంగాణలో పరిస్థితి ఏంటి? అదే మన మూడవ పాయింట్. క్షేత్రస్థాయిలో పోరాటం తీవ్రరూపం దాల్చింది. కేవలం 3 రోజుల్లో, అంటే ఏప్రిల్ 7 నుంచి 9 వరకు ఇక్కడ సిచ్యువేషన్ రాకెట్ స్పీడ్తో మారిపోయింది. ఏప్రిల్ 7న ఉద్యమాన్ని ఒక పద్ధతి ప్రకారం నడపటానికి కెవి రంగారెడ్డిగారి చొరవతో తెలంగాణ ఉద్యమ సమన్వయ సంఘం ఏర్పడింది. ఇక ఏప్రిల్ 9 ఆ రోజైతే ఒక హిస్టారిక్ డే. ప్రజాసమితి పిలుపుతో తెలంగాణ మొత్తం సామూహిక సత్యాగ్రహాలతో దద్దరిల్లిపోయింది. అదే రోజు మధ్యాహ్నానికి కొత్త ప్రెసిడెంట్ ఎస్బి గిరి కూడా అరెస్ట్ చేసేశారు. అయినా ఉద్యమం ఆగలేదు. వెంటనే ఆయన ప్లేస్లో టిఎన్ సదాలక్ష్మిగారిని అధ్యక్షురాలిగా ఎన్నుకున్నారు. చూసారంత వేగంగా స్పందించారో? ఈ సత్యాగ్రహాల దెబ్బకే వేల మందిని అరెస్టు చేశారు. ఆ అరెస్టులు ఎంతలా పెరిగిపోయాయంటే జైళ్లన్నీ కిక్కిరిసిపోయాయి. ఇక ప్లేస్ లేక స్కూళ్లని, కాలేజీల్ని కూడా తాత్కాలిక జైళ్లుగా మార్చాల్సొచ్చింది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఉద్యమంలో జనాల భాగస్వామ్యం ఏ స్థాయిలో ఉందో. ఇంత జరుగుతుంటే మరి దేశంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీలేం చేస్తున్నాయి? అదే మన నాలుగో పాయింట్, జాతీయ రాజకీయ స్పందన. ఈ టైంలో స్వతంత్ర పార్టీ ఒక చాలా ముఖ్యమైన స్టెప్ వేసింది. ప్రత్యేక తెలంగాణ ఇవ్వండి అని కేంద్రాన్ని అధికారికంగా అడిగిన మొట్టమొదటి జాతీయ పార్టీగా నిలిచింది. ఇక రిపబ్లికన్ పార్టీ అయితే ఇంకో అడుగు ముందుకేసి ముందు ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టండి, అవసరమైతే ఫజల్ అలీ కమిషన్ చెప్పినట్టుగా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయండి అని డిమాండ్ చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి బాగా పెరిగిపోయింది. ఇక మన కథలో ఐదవ చివరి అంకం, ప్రధాని జోక్యం. పరిస్థితి చేయి దాటిపోతోందని అర్థం చేసుకున్న అప్పటి ప్రధాని ఇందిరాగాంధీగారు పరిష్కారం కోసం డైరెక్ట్గా రంగంలోకి దిగారు. ఏప్రిల్ 10, 1969. ఈ డేట్ చాలా ఇంపార్టెంట్. ఆ రోజు ప్రధానమంత్రి ఢిల్లీలో ఒక ఉన్నత స్థాయి సమావేశాన్ని పెట్టారు. ఒక్కటే అజెండా, తెలంగాణ సమస్యకు ఒక పరిష్కారం కనుగొనడం. ఇది ఏదో మొక్కుబడిగా పెట్టిన మీటింగ్ కాదు. ఒక పరిష్కారం కోసం అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర రెండు ప్రాంతాల లీడర్స్ని ఒకే టేబుల్ దగ్గరికి తీసుకొచ్చారు. తెలంగాణ వైపు నుంచి మర్రి చెన్నారెడ్డిగారు, జె చొక్కారావు గారిలాంటి కీలక నేతలు ఈ చర్చల్లో పాల్గొన్నారు. మరి మీటింగ్ నుంచేమొచ్చింది? అదే అష్టసూత్ర పథకం ఆవిర్భావం. ఆ హై వోల్టేజ్ మీటింగ్ ఫలితం ఇదే అన్నమాట. అయితే ఈ ప్లాన్ ఏదో సడన్గా వచ్చేసింది కాదు. దీని వెనుక ఒక ప్రాసెస్ ఉంది. ముందు ప్రధానిగారు హై లెవెల్ మీటింగ్ పెట్టారు. ఆ తర్వాత రెండు ప్రాంతాల నేతలతో గంటల తరబడి చర్చలు జరిపారు. ఆ చర్చల సారాంశమే ఈ అష్టసూత్ర పథకంగా మన ముందుకొచ్చింది.
సరే, ఇప్పటిదాకా చెప్పుకున్న ఈ 5 రోజుల్ని ఒక్కసారి ఫాస్ట్గా రివైజ్ చేద్దాం. ఏప్రిల్ 6 పీడీ యాక్ట్ అరెస్టులు, లీడర్షిప్ మారింది. ఏప్రిల్ 7 లోక్సభలో డిబేట్తో ఇష్యూ నేషనల్ అయింది. ఏప్రిల్ 9 మా సత్యాగ్రహాలు, జనాల సపోర్టేంటో తెలిసింది. ఏప్రిల్ 10 ప్రధాని మీటింగ్తో అష్టసూత్ర పథకం వచ్చింది. చూసేరా, ప్రతిరోజు ఒక టర్నింగ్ పాయింటే.
చూసారా, కేవలం 5 రోజులు. కాని ఈ 5 రోజుల్లో జరిగిన సంఘటనలు తెలంగాణ ఉద్యమ రూపురేఖలనే మార్చేశాయి. ఈ పోరాటానికి ఒక జాతీయ గుర్తింపుని, ఒక రాజకీయ ప్రాధాన్యతని తెచ్చిపెట్టాయి. మరి ఆలోచించండి, ఈ 5 రోజులు ఆ తర్వాత రాబోయే దశాబ్దాలలో తెలంగాణ భవిష్యత్తుని ఏ విధంగా నిర్దేశించి ఉంటాయి?